జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు Thota Ramakrishna, Global Hindu Heritage Foundation. ఇక్కడ ఏలేరు రిజర్వాయర్ ప్రాజెక్ట్ ఉందండి. ఆ ప్రాజెక్టు వచ్చినప్పుడల్లా ఈ గ్రామం మునిగిపోతుంటది. తద్వారా ఇక్కడ ఉన్న స్కూల్ కూడా మునిగిపోవడం వల్ల ఇక్కడ పిల్లలకి చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పి మన పెద్దలకు చెప్పడంతో మన పెద్దల మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ సహకారంతో ఇక్కడ గుడి బడి అంటే పిల్లలకి విద్య నేర్పడానికి, అలాగే మన శ్రీకృష్ణ వారిని పెట్టుకుని ఇక్కడ హిందూ ధర్మం గురించి కార్యక్రమాలు చేసుకోవడానికి ఇక్కడ గుడి కూడా నిర్మించడం జరిగింది మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ సహాయంతో. ఇదే క్షేత్రంలో ఇక్కడ మన గిరిజన సహోదరులకు అర్చన శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వారు మన గిరిజనుల గురించి చెప్పగా వారు ఎంతో సంతోషంతో ఈ అడిగిన వెంటనే ఈ కార్యక్రమాన్ని మా ద్వారా చేపిస్తున్నారు. ఆ కార్యక్రమం వివరాలు ఇక్కడ మన గిరిజన అర్చకులకి గురువు గారు కృష్ణారెడ్డి గారు ఇక్కడ వీళ్ళందరికీ శిక్షణ ఇస్తున్నారు. ఈ గిరిజన ప్రాంతంలో అనేక దేవాలయాలు ప్రతిష్ఠ చేస్తూ తిరుపతిలో 3 సార్లు అర్చక ట్రైనింగ్, పురోహిత ట్రైనింగ్ అవి ఈ రోజు ఇక్కడ ఈ ఏజెన్సీ ప్రాంతానికి ధర్మపరంగా సేవలు అందిస్తున్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు గుత్తేడు కృష్ణారెడ్డి. నా స్వగ్రామం వచ్చి పాతకోట. నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో 3 దఫాలుగా శిక్షణ పూర్తి చేసుకోవడం జరిగింది. దాన్ని అనుసరించుకొని వాళ్ళు ఇచ్చినటువంటి అనుమతితో గ్రామాల్లో ఎక్కడైతే దేవాలయాన్ని నిర్మించుకొని మేము పలానా స్వామివారిని పెట్టుకుంటున్నాము, పలానా అమ్మవారిని ప్రతిష్ఠించుకుంటున్నాము, మీరు చేసి పెట్టండి అంటే మన ఏజెన్సీలో ఆర్థిక స్తోమత లేని గ్రామాలు కాబట్టి పురోహితుల్ని బ్రాహ్మణ్స్ ని పెట్టుకుని చేసుకోలేని స్థితి మనది. అటువంటప్పుడు మన పూజారులు మన గ్రామంలో ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో వాళ్ళు మాకు శిక్షణ ఇవ్వడం జరిగింది. అదే అనుసంధానంతో మేము ఏం చేస్తున్నాం అంటే గ్రామాల్లో ఉన్న దాంట్లో తక్కువ ఖర్చుతో ఎక్కువ పని కనిపించాలి. అంటే మనకి సామెత ఒకటి ఉంటది, పిట్ట కొంచెం కూతగనంలాగా చిన్న ఖర్చుతోని పెద్ద పని జరిగేటట్లు చేసి అందరినీ భక్తి భావం నింపడం కోసం మా వంతుగా ధర్మాన్ని అనుసరిస్తూ ధర్మబద్ధంగా వెళ్తూ మా వంతుగా మేము ఈ యొక్క విధి విధానాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం. ఈ రోజు గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారాగా ఏజెన్సీ మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో పురోహితులు అంటే అర్చకులు తక్కువ ఉన్నారు. వారు వారు వారి గ్రామాల్లో వారు గ్రామ దేవతల్ని గాని నిర్మించుకున్నటువంటి దేవాలయాల్లో వివిధ దేవతలను పూజించుకోవడానికి విధానం తెలియదు. చేయడం అయితే చేస్తున్నారు కానీ విధానం తెలియదు. దాన్ని ఉద్దేశించి ఏం చేసామంటే ఒక ఆలోచన చేసాం. ఎంతో వ్యయప్రయాసాలు చేసి వెళ్ళాలంటే అది మనకు అయ్యే పని కాదు. మన ఏరియాలో మన వాళ్ళ కోసం పెట్టుకుంటే బాగుంటుందని ఒక చిన్న సలహా ఇవ్వడంతో దానికి నేను ఆలోచన చేసి, అంటే అందరూ ఒకేలా ఉండరు, ఒకరు ఫాస్ట్గా ఉంటారు, ఒకరు స్లోగా ఉంటారు. వీళ్ళ కోసం కూడా ఆలోచించి 5 రోజుల కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఆలయంలో అర్చక స్వామి ఏ విధంగా చేయాలి, ఎలాంటి కైంకర్యాలు చేయాలన్న దాన్ని పునర్వ్యవస్థ చేస్తూ ముందుకెళ్దాం. ఓంకార నాదాన్ని మనం పొద్దున చెప్పుకున్నాము ప్రాతస్మరణ శ్లోకాల్లో. ఓంకార నాదం ఎలా వినిపిస్తుంది? తుమ్మెద యొక్క జుంకారం ఏ విధంగా వస్తుందో మన గంట యొక్క నాదం కూడా ఆ విధంగా వినిపిస్తుంది. ఓంకారం కూడా గమనించండి. ఎప్పుడైనా గుళ్ళోకి వెళ్ళిన తర్వాత గంట కొట్టినప్పుడు చూడండి, ఒక్కసారి కొట్టాలి, ఒకసారి 3 సార్లు కొట్టేయకూడదు ఫాస్ట్ గా. ఒకసారి కొట్టి ఆగితే ఆ శబ్దం ఆ విధంగా వస్తుంది.
ఆ శబ్ద భ్రమణం తగ్గాక మళ్ళీ రెండోసారి కట్టాలి.
దాని యొక్క ఆ శబ్ద భ్రమణం ఎలా ఉంటుందంటే ఒక్కసారి టంగ్ గట్టి మోగుతుంది కదా, తర్వాత స్లోగా ఉంటుంది. మనం కూడా ఇక్కడ ఆ ఓ మా 3 పదాలతో ఉంటుంది. గమనించండి, ఎప్పుడైనా చేయటం ప్రయత్నం చేయండి. ఆ తొమ్మిది అలాగే వస్తుంది కదా, స్టార్టింగ్ అలాగే అవుతుందా లేదా గమనించారు ఎప్పుడైనా? తొమ్మిది జుంకారం ఈసారి గమనించండి. అలాగా 3 సార్లు మోగించిన తర్వాత లోనకు వచ్చి చీపురు పట్టుకొని మన గర్భాలయం ఎవరి కోసమో మనం చూడకూడదు, మనంతట మనము ఏం చేయాలి? శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఏమొచ్చింది? భూతోచాటనం కదా. భూతోచాటనం మంత్రం చేద్దాం. అపసర్పంతు తే భూత
అపసర్పంతు తే భూత
ఏ భూత భూమి సంస్థిత.
ఏ భూత భూమి సంస్థితః.
అక్కడ దీర్ఘం ఉంది కదండి, తాకి దీర్ఘం ఉంది, విసర్గ ఉంది కదా. అప్పుడు ఏం చదవాలి మనం? సంస్థితా. సీకి తా వస్తుంది ఇక్కడ, సంస్థిత. సా పక్కన సున్నా ఉండి సీకి తా వస్తుంది, సంస్థిత. పొద్దున్నే లేవరా పొద్దు పూలు తేవరా, పొద్దున్నే లేవరా పొద్దు పూలు తేవరా, పొద్దు పూల దండ సీతమ్మ మెడ నిండా, రామ రామ అనరా రామ భజన చేయరా,
రామ రామ అనరా రామ భజన చేయరా,
శ్రీరామ భజన చేయరా,
రామ భజన చేయరా.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. ఇష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద.
దేవిత్వం విష్ణునాదృత బుద్ధిత్వయా. దాన్ని ఒకసారి కలిపి చెప్పండి, దాన్ని ఒకసారి కలిపి. ఏక్ దో ఏక్ దో ఏక్ దో, ఇద్దరు మొత్తం కలిపి చెప్పాలి. మళ్ళీ.
వర్ణన చేసి మమ్మ భవానీ, వర్ణన చేసి మమ్మ భవానీ. శ్రీరామ ఓ రామ రఘురామ గుణధామ.
కారుణ్య గుణధమ రామ్ రామ్ రామ్. లక్ష్మీనారాయణు నిరసన చేయుటకు ప్రాణాయామం ఏం చేయాలంటే ఇలాగ ఇది పట్టుకొని ఇలాగ అనాలి. ఇలా అన్నాం కదా, ఈ ముక్కు ఎడమ ముక్కు మూసి కుడి ముక్కు ద్వారాగా ఇలాగ శ్వాస తీసుకొని తర్వాత మంత్రం ముందని చదవాలి లేదా వెనకలని చదువుకోవాలి. పట్టుకొని అంగుళ్యగ్రహి నాసికాగ్రం సంభేద్యం పాపనాశనం ప్రాణాయామమిదం ప్రోక్తం ఋషివిత్ పరికల్పితం అని చేసిన తర్వాత చేతిని కడుక్కోవాలి కదా. అప్పుడు మనం ఈ ఆచమన పాత్ర ఉంది కదా, ఉందా లేదా, ఇందులో నీటిని మాత్రమే వాడాలి, దీన్ని మాత్రమే వాడాలి.
ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః.
అర్థమైంది కదా? సరే, చదవడం కొద్దిగా వచ్చిందా? మీరు విడిపోతున్నారు, విడిపోకుండా చక్కగా చదవండి. చూడండి,
బోధీప బ్రహ్మ రూపేణ సర్వే సంవృతి సంస్థితః అతస్త్వం స్థాపయామజ్య.
చెప్పండి సార్.
బోధీప బ్రహ్మ రూపేణ సర్వేష హృది సంస్థితః.
కంఠాన్ని పైకి తేల్చి చేయండి.
పైకి లేపితే బాగా వస్తుంది.
గొంతు స్వరపేటిక స్పష్టంగా రావాలి, గంభీరంగా. మళ్ళీ ఫస్ట్ నుంచి
బోధీప
బ్రహ్మ రూపేణ సర్వేష హృది సంస్థితః అతస్త్వం స్థాపయామద్య మదజ్ఞానమపకురు.
అగమర్థం తు
దేవానాం గమనార్థం తు రాక్షసం.
శ్రీనివాస శ్రీ వెంకటేశ. యశోదనందన శిశుల పోషణ యశోదనందన ప్రజాపతే శ్రీరామచంద్ర. శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంతశయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం
శ్రీ మహాగణపతయే నమః. ఆసనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి.
హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతే నమః. ముఖే ఆసమనయం సమర్పయామి.
నైవేద్యానికి స్వామివారికి చూపించి అరటిపత్రం వేసుకోవాలి. తాంబూలం మళ్ళీ ఒక ఆకు తీసుకో, మళ్ళీ చూపించు నీళ్ళు. హారతి తీసుకో ఈసారి.
ఇప్పుడు కర్పూరం.
నా పేరు కెచ్చల బాలరాజ్ అండి. మాది కడార్కోట, గుత్తేడు పంచాయతీ, వైరామవరం మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా.
జై శ్రీరామ్. నా పేరు మడకం కృష్ణదొర. మా ఊరు పోతవరం గ్రామం అండి, దేవిపట్నం మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. రామాలయంలో అర్చకుడిగా పనిచేస్తున్నాను.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. నా పేరు సూర్ల శ్రీనివాసరెడ్డి, కోట గ్రామం, రంపచోడవరం మండలం, అల్లూరి సీతారామ జిల్లా.
నా పేరు గిచ్చ హేమానందరావు, చావడకోట విలేజ్, మారేడుమిల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను చావడకోట గంగమ్మ తల్లికి పూజారిగా పనిచేస్తున్నాను.
నా పేరు బత్తుల రేచకుడు. మా ఊరు చావడకోట, మారేడుమిల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా.
జై శ్రీరామ్. మా గ్రామం పోతవరం గ్రామం, దేవిపట్నం మండలం. నా పేరు కారం బాపందర్ అండి. మేము గ్రామ తల్లి బాపనమ్మ తల్లి, పోతురాజు తండ్రి పూజారిగా పనిచేస్తున్నానండి.
జై శ్రీరామ్. నా పేరు పల్లెల వేణుగోపాల్ రెడ్డి అని. మాది బుడ్లంక గ్రామం, మారేడుమిల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మేము మా ఊర్లో ఉండేటువంటి రామాయణానికి పూజారిగా చేస్తున్నాను.
చాలా మారుమూల ప్రాంతం నుండి ఇక్కడికి నేర్చుకోనికి వచ్చాము.
మారుమూల గ్రామం కాబట్టి మాకు వచ్చిరాని పూజలు, ఇక్కడికి వచ్చినందుకు వచ్చిరాని పూజలు కరెక్ట్గా చెప్పారండి.
ఇదివరకు అయితే నేను పూజలు చేసేవాడిని, కానీ దీపం పెట్టడం అనకండి. అయితే ఇప్పుడు ఒక శాస్త్రయుక్తంగా ఎలా జరపాలి అన్న దాని కొంచెం కొంచెం అవగాహన వచ్చింది.
చాలా చక్కగా చెప్పడం జరిగిందండి.
Global Hindu Heritage Foundation వారికి నా ధన్యవాదాలు. ఏంటంటే మాకు ఇప్పటివరకు శిక్షణ అంటూ లేదు. ఈ రోజు ఇలా పిలిచి మాకందరికి శిక్షణ ఇప్పించి మాకు ఇంత బాగా చెప్పినందుకు గురువుగారికి అందరికీ ధన్యవాదాలు.
జై శ్రీరామ్ అండి. నా పేరు గొర్రె దేశయ్య. మాది గుత్తేడు గ్రామం, భైరవరం మండలం, అల్లూరు జిల్లా. నేను చిన్నతనం నుంచి అమ్మవారికి పురోహితునిగా చేసేవాడినండి. కానీ ఏదో దీపం పెట్టి నైవేద్యం పెట్టి చేయడమే తప్ప పురోహితం చేయడం సరిగ్గా తెలిసేది కాదు. ఏదైనా మంచి అవకాశం వస్తే నేర్చుకోవాలన్న శ్రద్ధ, భక్తి ఉండేది. ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉందండి. కనుక ఇలా చక్కగా వివరంగా ప్రతిదీ క్షుణ్ణంగా నేర్పి ఆయన ఓపికగా నేర్పించడం జరిగింది. చాలా ఆనందంగా ఇప్పుడు రేపు వెళ్ళి మళ్ళీ రేపు శ్రీరామనవమి పూజ సమయంలో ఈ పూజ చేయడానికి నాకు వచ్చిందని చాలా ఆనందపడుతూ ఇటువంటి కార్యక్రమం నేర్చుకుని నేను నలుగురికి నేర్పిస్తానని కోరుకుంటూ ఇటువంటి అవకాశం ఇచ్చిన వారికి, ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
నా పేరు గణేశ్వర్ రెడ్డి, దబ్బపాలెం విలేజ్, అడ్డతీగల మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. Global Hindu Heritage Foundation వారికి ధన్యవాదాలండి. ప్రత్యేకంగా ఈ యొక్క అర్చక శిబిరాన్ని ఏర్పాటు చేసి మా గ్రామాల్లో అర్చకత్వం అనే విధానాన్ని అభివృద్ధి చేయడం కొరకు ఈ కార్యక్రమం మాకు బాగా ఉపయోగపడిందండి. మేము ముందులో గుడికి వెళ్ళడం లేదా మా ఇంట్లో కానీ దీపం పెట్టడం మామూలు సాధారణ పద్ధతిలో చేసుకునేవాళ్ళు. కాకపోతే దీపం పెట్టే సమయంలో ఏ మంత్రం చదవాలి, నైవేద్యం సమర్పించే సమయంలో ఏ మంత్రం చదవాలి, శాస్త్ర పద్ధతిలో కానీ మంత్రం పద్ధతిలో కానీ దాన్ని ఎలా ఆ పూజను ఎలాగా చేయాలి అనే విధానాన్ని ఈ యొక్క శిబిరం ద్వారా మాకు కొంచెం మంచి అవగాహన వచ్చిందండి. అయితే ఇంతకుముందు పౌరోహిత్యం అంటే సద్బ్రాహ్మణులు మాత్రమే చేసేవారు. అయితే ఈ యొక్క కార్యక్రమం ద్వారా మాకు గిరిజన ప్రాంతంలో మేము కూడా చేసుకునే అవకాశం మాకు కల్పించినందుకు ఈ Global Hindu Heritage Foundation వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలాగే ఇది మాతోనే ఆగిపోకుండా మాలాగా ఇంకా ఎంతో మంది ఇప్పుడు వచ్చిన 10 మందితో కాకుండా ఇంకా ఈ 10 మంది 100 మంది అయ్యేలాగా, 100 మంది 1000 మంది అయ్యేలాగా మా ఏజెన్సీ ప్రాంతం అంతా పౌరోహిత్యాన్ని అభివృద్ధి జరగాలని మీ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. జై శ్రీరామ్.
ఈరోజు పరిమితడక గ్రామంలో గ్రామ సంకీర్తన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అర్చక స్వాములు 5 రోజులు అర్చక శిక్షణ తీసుకొని చివరి రోజు ఆయన 5వ రోజు ముగిసింది. ఈ సందర్భంగా మరి ఈ గ్రామంలో నగర సంకీర్తన Global Hindu Heritage Foundation వారు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో అందరు కూడా పాల్పంచుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడుపుదామని కోరుతున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
గోవింద గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద హరి గోవింద
లక్ష్మీ వల్లభ లక్ష్మణాగ్రజ హర హర మహశంభో శివ శివ మహశంభో.
గోవింద గోవింద శ్రీరామ జయ రామ జయ జయ రామ. విజయవాడ కొండ పైన దుర్గమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి. కాలమ్మ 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 కాలమ్మ. జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీ దుర్గా భవానీ దేవతా నమః. అక్షరనీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. గోవిందా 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 గోవిందా.
జై శ్రీరామ్. నేను మీ Thota Ramakrishna, Global Hindu Heritage Foundation. Alluri Sitaramaraju జిల్లా నుండి సుమారు 12 మంది అర్చక ట్రైనింగ్కి ఇక్కడికి వచ్చారండి. గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వారు నిర్మించిన దేవాలయం విద్యాలయం శ్రీకృష్ణ వారి దేవాలయం నందు మన లక్కవరం గ్రామం అలాగే కంబాలపాలెం గ్రామంలో సంయుక్తంగా ఇక్కడ నిర్మించిన ఈ దేవాలయంలో మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వారి ద్వారా ఇక్కడ శిక్షణ ఇస్తున్నాం. దీనికి మన ఏజెన్సీ గ్రామాల నుండి 12 మంది అర్చక స్వాములు ట్రైనింగ్ తీసుకోవడానికి వచ్చారు. వారికి నేటి వరకు 5 రోజులు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్ లో మంత్రోక్తంగా శాస్త్రోక్తంగా అర్చన ఎలా చేయాలన్నది నేర్చుకున్నారు. వారికి ఇంత ముందుకి ఇప్పటికి చాలా వాళ్ళలో మార్పు అయితే కనిపించింది. ఇంత ముందు దీపం పెట్టడం, అక్కడ దండం పెట్టుకోవడం, వచ్చేయడమే. ఇప్పుడైతే ఏ మంత్రంతో దీపం వెలిగించాలి, అక్కడ క్రియ ఎలా చేయాలన్నది వారు తెలుసుకున్నారు. ఈ తెలుసుకున్నది ఇక్కడ నుంచి నిత్యం ఆరాధనలో భాగంగా చేసుకుంటే వారు ఇంకా మరింత రాటుదేలి మరింత ఆరాధన చేయొచ్చు. అలాగే ఈ శిక్షణని వారు నిత్యం ఆరాధనలో ఉపయోగించుకుంటే ఆ తర్వాత వారికి తర్వాతి స్థాయి ప్రక్రియ నేర్పించడానికి మా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ సిద్ధంగా ఉంది. దాన్ని ఇక్కడున్న మన గిరిజన సహోదరులు ఎవరైతే అర్చక స్వాములు వచ్చారో వీరందరూ ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకుని ఇప్పుడు ఎంతవరకు సంతోషపడుతున్నారో తర్వాత స్థాయి కూడా వారు నేర్చుకుని వారు ఈ గిరిజన ప్రాంతాల మరింత మందికి ఆదర్శంగా నిలబడాలని నేను కోరుకుంటూ, ఇలాంటి మారుమూరు ప్రాంతంలో గిరిజనులకి బ్రాహ్మణులు ఇక్కడ ఉండరండి. దానివల్ల ఇక్కడ పూజ అంటే ఎలా ఉంటుందో, ధర్మం అంటే ఏంటో చాలా మంది తెలియదు. ఆ ధర్మాన్ని, ఆ పూజని ఇక్కడ ఉన్న మన గిరిజన సమాజాన్ని తెలియజేయడానికి వీరందరూ ఇక్కడ పునాదిగా నిలబడతారని, వీరి ద్వారా మరింత మందికి ధర్మం గురించి అలాగే ఈ పూజా విధానాల గురించి తెలియజేస్తూ మనం ఈ గిరిజన ప్రాంతంలో మన ధర్మ కార్యక్రమాలు చేస్తూ ధర్మాన్ని రక్షించుకోవడానికి వీరందరూ కృషి చేస్తారని నాకు మన సంస్థకే వాళ్ళు మాట ఇచ్చి ఉన్నారు. ప్రతి నెలకు ఒక గ్రామంలో ఈ అర్చకులతో ధర్మ ప్రచారం నిర్వహించి అలాగే మన సనాతన హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని ఇక్కడున్న గ్రామస్తులు తెలియజేస్తూ విదేశీ పాషాండ మతాల్లోకి వెళ్లకుండా మన వారు తోటి మన గిరిజనులకి అవగాహన కల్పిస్తూ అని చెప్పి మనకి ఈ ట్రైనింగ్ నిమిత్తం మనకి వీరు అందరూ మాట ఇవ్వడం జరిగింది. వీరు ఇచ్చిన మాట ప్రకారం మన ధర్మం కోసం పనిచేస్తారని ఆశిస్తూ వీరు చేసే పనికి వెనక నుండి మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ తరపున నేను మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ఎప్పుడు ఎల్లవేళలా వీరికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన రాజేష్ గారు, శ్రీనివాస్ గారు, అలాగే సంస్థ వ్యవస్థాపకులైన ప్రకాష్ రావు గారికి మా గిరిజన స్వాములందరూ పేరు పేరున వీరందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నారు. మరింత మందికి మన సంస్థ చేసే ధర్మ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తారని చెప్పి తెలియజేసుకుంటూ నేను మీ తోట రామకృష్ణ. జై శ్రీరామ్.